హాయ్ అండి, నేను మీ Kanya_aaradhana అనే ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు రథసప్తమి గురించి మాట్లాడుకుందాం. ప్రతి ఏటా మాఘమాసంలో శుక్లపక్షం సప్తమి తిథి రోజున రథసప్తమి పండుగను జరుపుకుంటాము. ఈ సందర్భంగా రథసప్తమిని ఎందుకు జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు ఏడు గుర్రాలున్న రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తాడని భక్తుల నమ్మకం. అది ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుంది. మాఘసప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పిలుస్తారు. ఏడు గుర్రాలు ఎందుకంటే సూర్యుడు ఏడు గుర్రాలు ఏడు వారాలకు సంకేతం. ఈ ఏడు గుర్రాలను వేద ఛందస్సులు అని పిలుస్తారు. మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాసుల్లో ప్రయాణిస్తారు. ఈ పన్నెండు రాసులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. దీని వెనుక కొంత సైన్స్ కూడా ఉందండి. విశ్వం యొక్క వృత్తంలా భావిస్తే దీనికి మూడు వందల అరవై డిగ్రీలు ఉంటాయని గణిత శాస్త్రం చెబుతోంది. సూర్యుడు రోజుకు ఒక డిగ్రీ చొప్పున సంచరిస్తూ మూడు వందల అరవై రోజులలో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు. అంటే ఒక సంవత్సరం. అందుకే జ్యోతిష్కులు ఈ సృష్టి చక్రాన్ని పన్నెండు రాశులుగా విభజించి ఒక్కో రాశిని ముప్పై డిగ్రీలుగా విభజించారు. సూర్యుడు ఒక్కో రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణిస్తారు. రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలవుతుంది. రథసప్తమి రోజున ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం మహేశ్వర, అస్తకాలే స్వయం విష్ణు త్రిమూర్తి దివాకర అనే మంత్రాన్ని జపించి ప్రదక్షిణ నమస్కారం చేసుకుని పూజ పూర్తి చేయవలెను. ఓం సూర్యదేవాయ నమః.